ఈరోజు ఎత్తుకు పై ఎత్తు కథ విందాం. అక్బర్ ఆస్థానంలో బీర్బల్ అంటే గిట్టని వాళ్ళు చాలా మంది ఉండేవాళ్ళు. ఓసారి వాళ్ళంతా ఏకమై బీర్బల్ను చంపడానికి ఓ పథకం రచించారు. అందుకోసం అక్బర్ ఆస్థాన క్షురకుడిని పిలిపించారు. అతడు మొదట భయపడినా ధనం ఆశ చూపించడంతో ఒప్పుకున్నాడు. క్షురకుడు మర్నాడు అక్బరుతో, ప్రభూ! మీ తండ్రులు, తాతలు స్వర్గలోకంలో ఉన్నారని వినడమే గాని వాళ్ళు ఎలా ఉన్నారో ఎవరికీ తెలియదు. ఇక్కడ మీరు రాజభోగాలు అనుభవిస్తున్నారు కదా! వాళ్ళూ అలాగే అనుభవిస్తున్నారంటారా అని సందేహం వ్యక్తం చేశాడు. నిజమే, ఆ సంగతి మేమూ మర్చిపోయాం అని ఆలోచనలో పడ్డాడు అక్బర్. బాధపడకండి ప్రభూ! నా దగ్గర ఓ ఉపాయం ఉంది. నాకు తెలిసిన ఓ మాంత్రికుడు మనుషుల్ని స్వర్గానికి పంపించగలడు. మీరు ఎవర్నైనా అక్కడికి పంపి మీ పూర్వీకుల గురించి తెలుసుకోవచ్చు. కానీ అంటూ ఆగిపోయాడు క్షురకుడు. సందేహించకు, చెప్పు అన్నాడు అక్బర్. మీ పూర్వీకులతో వ్యవహారమంటే మాటలా, అందుకు తగిన వ్యక్తి ఉండొద్దూ? ఎవరైతే బాగుంటుందంటావ్? బీర్బల్ గారైతే ఎంచక్కా పని పూర్తి చేసుకురాగలరు. అతడి ఆలోచన అక్బరుకు నచ్చి బీర్బల్ను తన రహస్య మందిరానికి పిలిపించి విషయం చెప్పాడు. ఇదేదో గిట్టనివాళ్ల పన్నాగమని బీర్బల్కు తెలిసిపోయింది. ఈ అద్భుతమైన ఆలోచన ఎవరిదో తెలుసుకోవచ్చా ప్రభూ అన్నాడు. ఆస్థాన క్షురకుడిది చెప్పాడు అక్బర్. ఈ ఆలోచన మర్మం తెలుసుకున్న బీర్బల్ వెంటనే దానికి విరుగుడు పథకం ఆలోచించాడు. తనను స్వర్గానికి పంపడానికి చితిని తానే ఏర్పాటు చేయించుకుంటానన్నాడు. చితి కింది నుంచి భూగర్భ ద్వారం ద్వారా ఒక సొరంగాన్ని నేరుగా తన ఇంటి పెరట్లోకి వెళ్ళేలా తవ్వించాడు. ఆ రోజున మాంత్రికుడు మంత్రాలు చదువుతూ ఉంటే చితిపైకి ఎక్కి నెమ్మదిగా ఎవరికీ కనిపించకుండా లోనికి దిగిపోయి సొరంగం గుండా ఇంటికి వెళ్ళిపోయాడు. చితిలో బీర్బల్ నిజంగానే చనిపోయాడని విరోధులంతా సంతోషించారు. నెల రోజుల తరువాత బారుగా పెరిగిన గడ్డం మీసాలతో బీర్బల్ రాజాస్థానానికి వచ్చాడు. అతణ్ణి చూసి అక్బర్ సంతోషిస్తే విరోధులు మాత్రం భయంతో వణకడం ప్రారంభించారు. అక్బర్ ఆతృతగా బీర్బల్ దగ్గరకు వెళ్ళి, చెప్పు బీర్బల్ చెప్పు. మా పూర్వీకులు ఎలా ఉన్నారు అని అడిగాడు. బాగున్నారు ప్రభూ! మీలానే వాళ్ళూ రాజభోగాలు అనుభవిస్తున్నారు. కాకపోతే ఏమైంది? ఏంటి వారికింకా లోటు?
నా పరిస్థితి చూశారుగా! నెల రోజులుగా మీసాలు, గడ్డం పెరిగిపోయి ఎలా ఉన్నానో! ఇక కొన్ని వందల ఏళ్లుగా స్వర్గంలో ఉన్న మీ వాళ్ళ పరిస్థితి ఊహించుకోండి. అక్కడ ఒక్కడంటే ఒక్క క్షురకుడు కూడా లేడు. అందుకే వాళ్ళంతా ఓ క్షురకుడ్ని అక్కడికి పంపమన్నారు. మన ఆస్థాన క్షురకుడైతే ఇంకా మంచిదని చెప్పమన్నారు అంటూ క్షురకుడి వైపు చూశాడు బీర్బల్. వెంటనే అతణ్ణి స్వర్గానికి పంపే ఏర్పాట్లు చేయండి ఆజ్ఞాపించాడు అక్బర్. ఇది విన్న క్షురకుడు అక్బర్ కాళ్లమీద పడి నిజం చెప్పేశాడు. అతడు చేసిన మోసానికి కఠిన శిక్ష విధించాలనుకున్నాడు అక్బర్. కానీ బీర్బల్ క్షమించమని కోరడంతో గట్టిగా మందలించి వదిలేశాడు. ధన్యవాదాలు.